నమస్తే, జై శ్రీరామ్. అందరికీ కూడాను మా ధన్యవాదాలు. మా వీక్షకులు అందరూ కూడాను మాకెంతో సపోర్ట్ చేస్తున్నారు. అయితే మన వీడియో మొదలుపెట్టే కంటే మొదలు మీకు ఒక చిన్న ప్రశ్న అనేటువంటిది అడుగుతాను. అయితే జార్ఖండ్ అనేటువంటి రాష్ట్రము ఏ రాష్ట్రం నుండి విడిపోయి ఏర్పాటైనటువంటిది? A Bihar, B Assam, C Meghalaya, D Mizoram. So దీని యొక్క ఆన్సర్ని తప్పకుండా నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. అయితే ముఖ్యంగా నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంది అని చెప్పనంటే, మహారాష్ట్రలో ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని బీజేపీ సాధించింది. అలాగే మన శివసేన, షిండే గారి శివసేన మంచి విజయాన్ని సాధించింది. దీన్ని వచ్చేసి మా మహాయుతి దళ్ ఏదైతే ఉందో అది శివసేన బీజేపీ వాళ్ళ కూటమి. అదేవిధంగా మహా వికాస అఘాడి అనేటువంటిది ప్రతిపక్షము. అయితే మహా వికాస్ అఘాడి అనేటువంటిది మహారాష్ట్రలో ఎందుకు గెలవలేకపోయింది అనేటువంటి విషయాన్ని చెప్పాలి అనుకునేటట్టయితే, మహారాష్ట్రలో మరాఠాలకు వారి యొక్క జాతి, అదేవిధంగా వారి యొక్క భాష అనేటువంటిది చాలా సెంటిమెంటల్గా ఫీల్ అవుతారు. కానీ ఆ యొక్క విషయాన్ని, ఆ ట్రంప్ కార్డ్ని బీజేపీ మరియు మహాయుతి కూటమి వాడుకున్నట్టుగా మన మహావికాస్ అఘాడి ఏదైతే కూటమి ఉందో, అయ్యిందయ్యా కూటమి అని చెప్పని అంటాము మేము తమాషాకి. ఇండి కూటమి కదా, దాన్ని అయ్యిందయ్యా కూటమి అని చెప్పని నేను అంటాను. ఎందుకంటే దేనికి కొరగాదు అని చెప్పని చెప్పచ్చు. 60 ఏళ్ల బట్టుగా వాళ్ళు పాలన చేసి అంటే దాదాపుగా చేసి వాళ్ళు ఏం సాధించింది లేదు కనుక అయ్యిందయ్యా చాలే ఇక అని చెప్పని అంటాను నేను. అయితే ఇప్పుడిప్పుడే దేశము కాస్త అభివృద్ధి చూస్తోంది అనే సమయంలో కొంతమంది మహానుభావులు, యూట్యూబర్లు, లేదు ఎవరైతే సోకాల్డ్ లిబరల్స్ అని చెప్పని ఉంటారో వాళ్ళు ఒక ఆయన, వాళ్ళ పేరు నాకు తెలీదు కానీ వాళ్ళ ఛానల్ తెలుసు, AP 175 అని. అయితే వాళ్ళు ఏం చెప్తున్నారు అని చెప్పనంటే, మా మహాయుతి కూటమి ఏదైతే బీజేపీ కూటమి మహారాష్ట్రలో ఉందో అది విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి గెలిచింది. పాపం మహావికాస్ అఘాడి వాళ్లకు పాపం అని చెప్పని అంటున్నారు. ఎందుకు పాపమో నాకు ఇప్పటికీ తెలియదు. దాదాపుగా దేశాన్ని అమ్మినంత పని చేసినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి కాంగ్రెస్ గవర్నమెంట్లు ఉన్నప్పుడు. అలాంటి అగస్టా వెస్ట్లాండ్ స్కామ్లు కానీ ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆయన ఎందుకు పాపం అన్నాడో కూడా నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. అయితే పాపం వారి దగ్గర డబ్బులు లేవు, అందుకని వాళ్ళు ఖర్చు పెట్టుకోలేకపోయారు అనేటువంటి ఒక మాట ఇలా ఆయన చెప్పడం జరిగింది. ఆయన యొక్క ఏంటి అని చెప్పనంటే క్యాల్కులేషన్ తారుమారైనందుకు పాపం అన్నాడో లేకపోతే ఆ మహావికాస్ అఘాడి కూటమి పైన విశేషమైనటువంటి ప్రేమనో నాకు తెలీదు. కానీ విషయం ఏంటంటే మరాఠా వాళ్ళు అభివృద్ధికి మాత్రమే పట్టం కడుతున్నారు. అదేవిధంగా తమ యొక్క ఉనికి నాశనం చేసే వాళ్ళను కాకుండా తమ యొక్క ఉనికిని కాపాడే వాళ్లకు మాత్రమే పట్టం కట్టారు. ఈ విషయం మీద చెప్పాలి అనుకునేటట్టయితే ఇంకా మన తెలంగాణ ఇటు రాష్ట్రాలలో తెలంగాణ, తమిళనాడు, అదేవిధంగా మన కర్ణాటక, కేరళ రాష్ట్రాలలో ఈ యొక్క జాగృతి ఇంకా రాలేదు. మన ఉనికిని మనం కోల్పోయేటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. అయినప్పటికీ కూడాను ఈ ఉనికి మనము కాపాడుకోవాలని నేను అందరినీ కోరుతున్నాను. ఈ ఉనికిని కాపాడే వాళ్లకు పట్టం కట్టాలని చెప్పని అందరికీ కోరుతున్నాను. ఇది ఇలా ఉండగా జార్ఖండ్లో మనము కోల్పోయాము. అక్కడ రోహింగ్యాల యొక్క ఏంటంటే ఒక చొరబాట్లు ఏవైతే ఉన్నాయో ఆ రోహింగ్యాలకు కూడాను వీళ్ళు ఆధార్ కార్డులు ఇవన్నీ కూడాను పుట్టించి వాళ్లకు అన్ని రకాలుగా సహకారాలు ఏర్పాటు చేస్తున్నారు హేమంత్ సోరెన్ తదితరులు, ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళు. దాన్ని ఎట్లా ఏంటంటే సడన్గా అనుకోకుండా ఓటర్ల లిస్టులో ఎక్కువ మంది ఓటర్స్ ఎలా వచ్చారు అని చెప్పని విపక్షాల వాళ్ళు ప్రశ్నించినా కూడాను వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఇది ఇక్కడే కాదు, అటు వెస్ట్ బెంగాల్లో కూడా జరుగుతోంది ఇలాంటి కుట్రలు. కావున ఇప్పటికైనా మేల్కొని బీజేపీ వారు ఎప్పుడైతే పార్లమెంట్ ఎలక్షన్స్లో దెబ్బతిన్నారో, ఇప్పుడు మహారాష్ట్ర విషయానికి వస్తే మేల్కొన్నారు. మేల్కొని వాళ్ళు మళ్ళీ ఈ యొక్క మహారాష్ట్రని చేజిక్కించుకున్నారు. ఓడిపోతుంది అనే సందర్భం నుండి గెలిచాము అని చెప్పని చూపెట్టారు. బీజేపీనే అతిపెద్ద పార్టీగా అవతరించింది మహారాష్ట్రలో. సో ఇట్లాగే ఏంది అని చెప్పనంటే ఆ ట్రంప్ కార్డ్ ఏదైతే ఉందో దాన్ని సరిగ్గా యూస్ చేసుకొని, అలాగే హిందువులకి మనకు ఇప్పుడు ఉన్నటువంటి ఏకైక పార్టీ అని చెప్పని ఏదన్నా ఉంటే బీజేపీ. అలా అని బీజేపీ వాళ్ళు వస్తే ముస్లింలకు అన్యాయం చేస్తారు అనేటువంటిది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే ఇటు ముస్లింలకు కానీ, అటు క్రిస్టియన్లకు కానీ, ఇటు హిందువులకు కానీ సమాన న్యాయమే జరుగుతుంది. అసలు కాన్స్టిట్యూషన్ని బీజేపీ వాళ్ళు మార్చేస్తారు అని చెప్పని ఒక అనవసరమైనటువంటి ప్రసంగం తీసుకొచ్చింది కాంగ్రెస్ వాళ్ళు. కానీ యాక్చువల్గా ఎన్నిసార్లు అమెండ్మెంట్ చేశారు అంటే, ఈరోజు నేను సోషల్ సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు 8th class వాళ్లకు దానిలో 99 టైమ్స్ కాన్స్టిట్యూషన్ని అమెండ్ చేశారు అని చెప్పని ఉంది. తర్వాత కూడా ఎన్నో చేసి ఉండొచ్చు. టెక్స్ట్ బుక్ అనేటువంటిది పాత సిలబస్ కనుక కొంచెము అన్ని అమెండ్మెంట్స్ వచ్చినాయి అని చెప్పని మనకు కనబడుతుంది అందులో. కానీ 99 టైమ్స్ అమెండ్మెంట్ చేశారు అని చెప్పనంటే ఆ 99 అమెండ్మెంట్స్ చేసినారు అనేది ఏ గవర్నమెంట్ చేసింది? కాంగ్రెస్ గవర్నమెంట్ కదా. అమెండ్మెంట్ అంటే మార్చడము. సో కాంగ్రెస్ని ఇది కాన్స్టిట్యూషన్ని మార్చేస్తారు అనేటువంటిది కాంగ్రెస్ చెప్పేటువంటి మాటలు ఒట్టి అబద్ధాలే. కావున ఇహ మీదన్నా మనమందరం మేల్కొని ఇటువంటి అక్రమ చొరబాట్లను మనం నిలిపేయాలి అని చెప్పని అంటే బీజేపీని గెలిపించుకోవడము అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. క్షేత్రస్థాయి నుండి, గ్రామ స్థాయి నుండి, గల్లీ గల్లీగా మనము అందరం కూడా ఐక్యంగా ఉండి ఈ యొక్క ముఖ్యంగా హిందూ సమాజము ఐక్యంగా ఉండాలి. బటేంగేతో ఫటేంగే అని చెప్పని చెప్పినారు. అదేవిధంగా మనము ముక్కలు ముక్కలుగా ఉంటే ఏదో ఒక రోజు ఎవడో ఒకడు వచ్చి ముక్కలు చేసిపోతాడు. అది మటుకు గ్యారంటీ. మనకు నిజామాబాద్లో జరిగిన మేయర్ వాళ్ళ హస్బెండ్ ఇన్సిడెంట్ కావచ్చు, లేకపోతే ఇంకో చోట ఆంజనేయ స్వామి గుడిని దగ్ధం చేసిన ఇన్సిడెంట్ కావచ్చు, లేకపోతే మొన్న మొన్ననే హైదరాబాద్లో జరిగిన ముత్యాలమ్మ ఇన్సిడెంటే కావచ్చు, ముత్యాలమ్మ గుడి ఇన్సిడెంట్.
ఇట్లా చూసుకున్నట్టయితే ఈ మధ్య ఈ జస్ట్ ఒక 2 డేస్లో జరిగినటువంటి ఇన్సిడెంట్, జవహర్ నగర్లో ఒక బాలిక తప్పిపోయింది. అంటే కాలేజ్ కానీ వెళ్ళి ఇంటికి తిరిగి రాలేదు అని చెప్పని వాట్సాప్లలో ఒక మెసేజ్ తిరుగుతోంది. సో ఇలాంటి ఇన్సిడెంట్లు కావచ్చు, వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే మనము జాగ్రత్త పడాలి. ఆ జాగ్రత్త పడాలి అంటే మనము తప్పకుండా బీజేపీకి ఓటేసుకొని మనం మన ఉనికిని మనం చాటి చెప్పుకోవాలి. లేకపోతే ముందుంది మొసళ్ళ పండగ అన్నట్టుగా తయారవుతుంది మన పరిస్థితి. ఇకపోతే మహారాష్ట్రలో బీజేపీ గెలిచినందుకు గాను బీజేపీ మరియు ఇతర కూటమికి, బీజేపీ కూటమికి విశేషంగా శుభాకాంక్షలు. అదేవిధంగా జార్ఖండ్లో ఓటింగ్ పర్సంటేజ్ అనేటువంటిది పెరిగింది. నెక్స్ట్ టర్మ్ వచ్చేసరికి బీజేపీ రావాలని కోరుకుంటున్నాము. ఆల్ ఇండియాలో కూడాను బీజేపీ ఉండాలని చెప్పని కోరుకుంటున్నాము. లేదా బీజేపీ కూటమి వాళ్ళన్నా ఉండాలా పవర్లో అని చెప్పని కోరుకుంటూ, మొట్టమొదట అడిగినటువంటి ప్రశ్న, ఆ ప్రశ్నకు సమాధానం, జార్ఖండ్ ఏ రాష్ట్రం నుండి విడిపోయింది? A Bihar, B West Bengal, C Meghalaya, D Mizoram అని చెప్పని అడిగాను. ఆన్సర్ వచ్చేసి ఏ బీహార్ అండి. ఆనెస్ట్గా ఎవరైతే బీహార్ అని పెట్టారో వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఆన్సర్ చెప్పచ్చు. అదేవిధంగా నా యొక్క వీడియోలో ఏదన్నా కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది, నేను కరెక్ట్ చెప్పాను అని చెప్పని మీకు అందరికీ అనిపించినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ మీద ప్రెస్ చేస్తూనే ఆల్ అని చెప్పని ప్రెస్ చేయండి. దానివల్ల మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్తోని నేను ఇంకాస్త వీడియోస్ చేస్తాను. మీ లైక్స్ అనేవి, మీ షేర్స్ అనేవి నాకు ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. Thank you very much.